హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నవరాత్రులలో రెండో రోజు అండి. అందరూ చల్లగా ఉండాలి అమ్మవారి దయ వల్ల. అండ్ చాలామంది ఇప్పుడు గుళ్ళల్లో బిజీగా ఉంటారండి. అమ్మవారికి మొక్కుకొని సంకల్పం చెప్పుకొని 108 చుట్లని, 51 చుట్టని, అలా 21అని, 11అని, 9అని వాళ్ళ శక్తి కొద్దీ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి తమ కోరికలను చెప్పుకుంటారు. చల్లగా ఉంటుంది, ఆమె అందరి కోరికల్ని తీరుస్తుందండి. ఈరోజు నేను ఈ మాత్రం నిలబడి ఉన్నానంటే అది ఆమె దయ్యేను. కానీ ఒకప్పుడు నేను కూడా 50 ప్రదక్షిణాలు పైనే చేసేదానండి గుళ్ళో. కానీ ఇప్పుడు భగవంతుడు ఆసక్తి నాకు ఇవ్వలేదు కాబట్టి ఇంట్లో అమ్మవారి పూజను చేసుకుంటున్నాను అంతేను. ఈరోజు మా అమ్మవారికి నేను పులిహోర నైవేద్యంగా పెట్టాను, చూపిస్తాను చూడండి. అందరూ లక్షణంగా ఉండాలండి, మీ అందరిలో నేను ఉండాలి. ఉంటానండి. ఈరోజు రెండో రోజు నవరాత్రులలో నేను అమ్మవారికి కొద్దిగా పులిహోర చేస్తున్నానండి. ఇదిగోండి నిమ్మకాయ పులిహోర అండి. చింతపండు పులిహోర చేసే అంత ఓపిక నాకు లేదు, అందుకోసం ఏదో ఒకటి అమ్మవారికి మన ఇష్టం అండి. ఇది కావాలని ఆవిడ అడగదు కదా, మన శక్తి కొద్దీ ఏది చేయాలో అది చేద్దామని. ఇదిగోండి పులిహోర కోసం ఇవన్నీ వేసి వేయించుకుంటున్నాను. ఇదిగోండి 2 పచ్చిమిరపకాయలు వేసాను, కొద్దిగా కరేపాకు, కొద్దిగా ఇంగువ, ఒకటే ఒక నిమ్మకాయ పిండానండి. నిమ్మకాయ ఉప్పు కలిపి నానబెట్టుకున్నాను. దాన్ని దీంట్లో వేసి ఊరికే ఒక తిప్పు అంతేనండి. నిమ్మకాయ ఎక్కువ వేగిందంటే చేదు వచ్చేస్తుంది. మసాలా రెడీ అయిపోయింది. దీంట్లో ఇదిగోండి నైవేద్యం పులిహోర రెడీ అయిపోయింది. దీనిలో ఏమేమి వేశారు ఎవరికి తెలియని పులిహోర అండి ఇది. కాకపోతే నేనేం చేస్తున్నాను సరదాగా మీతో షేర్ చేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర, కరేపాకు, ఇంగువ, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు ఇవే కదండి వేస్తారు. ఇంకా వేయాలనుకుంటే ఇంకా జీడిపప్పు అలాంటివి వేయొచ్చు. ఎందుకండి తినేవాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ, నేనే తినాలి ఇది. ఇది నేను కూడా మా పనమ్మాయికి సగం ఇచ్చి నేను సగం తింటానన్నమాట. అందుకోసమే కొద్దిగా చేశాను. సో ఇంకా నేను పూజకి వెళ్ళిపోతున్నా అండి. పూజ తర్వాత నా నైవేద్యాన్ని మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈరోజు నా పూజ ఇలా ముగించానండి. కొద్దిగా పులిహోర, అరటి పండ్లు నైవేద్యం పెట్టుకున్నాను. లలితా సహస్రనామం చదువుకున్నాను. తర్వాత వచ్చి హారతిచ్చుకున్నాను. ఇంతేనండి. లక్ష్మీదేవిని ఈ 9 రోజులు నేను ఇలా ప్రతిష్ఠించుకుంటానండి. ప్రతిష్ఠించుకొని వేరే ఒక పళ్ళెంలో పెట్టుకొని రోజు అమ్మవారికి పూజ చేసుకుంటాను ప్రత్యేకంగా.